హలో ఆల్, నమస్తే friends, welcome back to special food. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీ టేస్టీ హెల్తీ పాయసం చూపించబోతున్నాను. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తాగేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో మంచిగా ఇది చేసుకొని తాగామనుకోండి, బాడీ హీట్ తగ్గి నీరసం లేకుండా చాలా యాక్టివ్గా ఉంటాము. మరైతే ఈ రాగి సగ్గుబియ్యం పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ పాయసం కోసం ముందుగా ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యం రెండు మూడు సార్లు మంచిగా శుభ్రంగా కడిగి ఇందులో వాటర్ వేసి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యంని ఇప్పుడు బాయిల్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో మూడు కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని సగ్గుబియ్యం ఉడికించినట్లయితే సగ్గుబియ్యం ఒకదానికి ఒకటి అంటుకోకుండా విడివిడిగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుందన్నమాట. ఇలా సగ్గుబియ్యం వేసుకున్నాక కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా బాయిల్ చేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేలోగా రాగి పిండిని మంచిగా వేయించుకుందాం. ఇంకొక పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మంచిగా మెల్ట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల రాగిపిండి వేసుకోండి. ఈ రాగి పిండిని మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మనం ఫ్రై చేసుకొని తర్వాత పాయసం చేసుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఈ రాగిపిండి మంచిగా ఫ్రై అయిపోయి మంచి అరోమా వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇందులో వాటర్ వేసుకొని ఉండలేమి లేకుండా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కొద్దిసేపు మిక్స్ చేసుకున్నామనుకోండి, ఇలా మంచిగా లమ్స్ ఏమీ లేకుండా పిండి అయితే రెడీ అయిపోతుంది. అలాగే సగ్గుబియ్యం కూడా ఉడికిపోయి ఉంటుంది. ఇంకా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ సగ్గుబియ్యంని మంచిగా ఉడికించిన తర్వాత ఇందులో రాగిపిండి వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కలిపామనుకోండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా మంచిగా కలుపుకున్నాక ఇంకొక రెండు మూడు నిమిషాలు మంచిగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోండి. మీకు తీపి ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొద్దిగా బెల్లం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రెండు మూడు యాలకులను వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు పాయసంని కుక్ చేసుకోవాలి. ఇలా కొంచెం పల్చగా ఉంది కదా, చల్లగైన తర్వాత ఏంటంటే దగ్గర పడిపోతుంది. తర్వాత ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు పలుకులను వేసుకోవాలి. వీటిని కొద్దిసేపు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కిస్మిస్ వేసుకోవాలి. ఇంకా వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పాయసంలో వేసుకోవటమే. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు పాయసంలోకి యాడ్ చేసుకోవాలి. వేసి కలిపి ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే.
ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా పాయసం చేశారా? ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఇలా పాయసం రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లార పెట్టుకోవాలి. వెంటనే మనం పాలను వేసుకున్నాం అనుకోండి, పాలు విరిగిపోతాయి. ఇంకా కాచి చల్లార్చిన పాలను ఒక కప్పు వరకు వేసి కలుపుకుంటే టేస్టీ టేస్టీ రాగి సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోతుంది. చాలా ఎమ్మీగా ఉంటుంది, పిల్లలకు పెద్దలకు చాలా మంచిది. ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మీకు రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.